పర్ఫెక్ట్ అండి, చాలా బాగా కుదిరింది. ఇక వడ్డించటమే ఆలస్యం. గోరుచిక్కుడుకాయ ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. ఎక్కువ ఫైబర్ ఉన్న వెజిటబుల్ అన్నమాట. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిది. ఇట్లా గట్టిగా ఉడకబెట్టేసుకుని గట్టిగా పిండేసుకుంటే కూరలో నీరు రాకుండా ఉంటుంది. మనం కూర తయారు చేసుకున్న ఇలా ఒక్కసారి చేసుకుని చూడండి. కొద్దిగా ఉప్పేసి ఉడకబెట్టేసుకోవాలి. కూర రెడీ అయిపోయింది. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను చిక్కుడుకాయ kuraKaram వేసి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చిక్కుడుకాయల్ని శుభ్రం చేసుకుని ఒలుచుకుని కొద్దిగా ఉప్పేసి ఉడకపెట్టేసుకోవాలండి. కొంచెం మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకున్నాక ఆ నీళ్ళన్నీ తీసేసి పిండేసి ఒక పళ్ళెంలో వేసుకోవాలండి ముక్కల్ని. ఆ నీళ్లతో చారు కూడా పెట్టుకోవచ్చండి భలే. ఎందుకంటే కడిగి ఉడకబెట్టాం కదా, మంచినీళ్ళు పోసి ఉడకబెట్టాం కాబట్టి ఆ నీళ్లతో చారు పెట్టుకున్నా భలే టేస్ట్గా ఉంటుందండి. నేను మటుకు పారపోయినండి. చక్కగా ఒక నిమ్మకాయ పిండేసుకుని సూప్ లాగా కూడా తయారు చేసుకోవచ్చండి. అసలు చారు చాలా బెస్ట్ అండి, సూప్ కంటే కూడా చారు చాలా బెస్ట్. ఆరోగ్యానికి కూడా మంచిది. చారు పొడి వేసుకుంటాం కదండి, చారు కలుపుకుని ఈ కూర నంచుకుని తిన్నా కూడా రుచిగా ఉంటుంది. ఏది వేస్ట్ చేయకూడదండి. ఇక ఒక చిన్న ఉల్లిపాయ తరుక్కోవాలి సన్నగా. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. తిరమాతకేమో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపప్పు, ఇంతేనండి. శనగపప్పు కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేను వేయలేదండి. బాండ్లి పెట్టుకుని నూనె వేసుకోవాలండి. వేడెక్కాక నూనె కాగాక మినపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. అది బాగా వేగాక ఇందులోనే తినాలి అనుకున్న వాళ్ళు 2 వెల్లుల్లి రెమ్మలు కూడా దంచేసి వేసుకోవచ్చండి. నేను వేయలేదు. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవటమేనండి. ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగాక పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకుని బాగా వేయించుకోవాలి. కొద్దిగా వేగాక ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు ఆరోగ్యానికి మంచిది, కలర్ కూడా వస్తుందండి. నేనైతే పసుపు ప్రతి దాంట్లోనూ వాడతాను. కొద్దిగా వేగిపోయినాయండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. మనం పిండి ఉంచుకున్నాం కదా గోరుచిక్కుడుకాయ ముక్కలు, అందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా ఉప్పు వేయక్కర్లేదండి, ఎందుకంటే ఉడకబెట్టినప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు వేయక్కర్లేదు. తర్వాత రుచి చూసుకుని కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను మటుకు వేయలేదండి, ఉడకబెట్టినప్పుడే వేసిన ఉప్పే మాకు సరిపోతుంది. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా వేగిపోయినాయండి. తర్వాత ఇంట్లో ఉన్న మనం కొట్టుకున్న కూరపొడి అండి, అన్నీ వేసి పప్పు దినుసులు, ధనియాలు, జీలకర్ర వేసి కొట్టుకుంటాం కదా కూరపొడి, అది వేసుకోవాలండి. ఈ కూరపొడిలో మనం ఎండు కారం కానీ ఎండుమిర్చి కానీ వేసుకుంటాం కాబట్టి ఇంకా వేరే కారం వేసుకోక్కర్లేదు. కారం చాలదు అని అనుకున్న వాళ్ళు మామూలుగా పొడి కారం కొంచెం వేసుకోవచ్చు.
కమ్మటి వాసన వస్తుందండి కూరపొడి వేయంగానే. అందులో ఇంట్లో కొట్టిన కూరపొడి కదండి, చాలా రుచిగా ఉంటుంది, కమ్మగాను ఉంటుంది. పిల్లలైతే కప్పులో పెట్టుకుని తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది కూర. చపాతీల్లోకి బాగుంటుంది, తర్వాత అన్నంలోకి అసలు ఇంకా చెప్పక్కర్లేదు, జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర కొంచెం జల్లేసుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా రుచికరమైనది, ఆరోగ్యకరమైనదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Padmini Potturi.